హాయ్ హలో నమస్తే, welcome back to our channel Chakrusha Fashions and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఫుడ్ వ్లాగ్ అంటే పార్థివ్య కనిపిస్తుంది ఈ వీడియోలో అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ మొదటిసారిగా ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Click the bell icon, bell icon click పెట్టే నేను వీడియో పెట్టిన నోటిఫికేషన్ వస్తుంది. లాస్ట్ వీడియో పెట్టాను కదండి మా సిస్టర్ శ్రీమంతం, దానికైతే మేము భోజనం ప్రిపేర్ చేసామన్నమాట. మా పార్థివి చూడండి ఎంత చక్కగా జడేసుకుంటుంది అనమాట. అది సరిగ్గా ఉండలేదు, ఆటకి ఏ వస్తువు ఇచ్చిస్తే పట్టుకొని జడేసుకుంటుంది అనమాట. అప్పటికి మా అక్క సడన్గా ఆయిల్ రాయడం, దానికి ఆడుకోవడానికి వస్తువు దొరక్క ఏం చేయలేదు. చక్కగా వేసుకుంటుంది జడైతే. అండ్ తన అల్లరి అయితే చాలా ఎక్కువ చేస్తుందండి, మామూలుగా కాదు అల్లరి, మీరే చూడండి. అండ్ ఫస్ట్ వీడియోలో చూపించాను కదా, మా విలేజ్ విలేజ్ సైడ్ అయితే ప్రెగ్నెన్సీ లేడీకి అంటే న్యూ మెచ్యూర్ స్టార్టింగ్ మెచ్యూర్ అయిన వాళ్ళకి అయితే భోజనాలు అయితే చెప్తారండి. మీ సైడ్ మరి ఎలా ఉంటుందో మనకు తెలీదు, మా సైడ్ మాత్రం అలానే చేస్తారు. సో నేను మా ఊరు వెళ్ళిపోతున్నాను కాబట్టి అలా ఎలాగో మా సిస్టర్ని కూడా చూసి చాలా రోజులు అయిందని చెప్పి తనకైతే భోజనం చెప్పేసానండి. చూసాక ఆ పార్థివి అల్లరి ఎలా చేస్తుందో, మామూలు అల్లరి కాదండి. అండ్ నా వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది అనమాట. ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి జర్నీ చేయడం, వాయిస్ వాటర్ చేంజ్ అవ్వడం వల్ల ముక్కు అయితే గట్టిగా పెట్టేసింది. అందుకే స్లోగా మాట్లాడుతున్నాను. వాయిస్ ఏమైనా ఇన్కన్వీనియన్స్గా ఉంటే క్షమించండి. అండ్ వీడియో కూడా లాస్ట్ వరకు చూడండి. నేను అందుకే స్మాల్ వ్లాగ్ అయితే చేశాను, లెంతీగా అయితే పెట్టలేదన్నమాట. మేమైతే ఫస్ట్ మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఉన్నాము. మా నాన్నగారికి అయితే బాగాలేదని చెప్పాను కదండి. అలాగా మా సిస్టర్ ఫంక్షన్ కూడా ఉందని చెప్పి వచ్చాము. అండ్ ఈరోజు అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. వెళ్ళిపోయే ముందు వీడియో అయితే ఇదేనండి. మేము అయితే ఈవినింగ్ స్టార్ట్ అయ్యాము. మేము స్టార్ట్ అయినప్పటి నుంచి మా మేము మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పటి నుంచి మా అమ్మ వాళ్ళ ఊర్లో అసలు వర్షమే లేదు. అండ్ మేము వైజాగ్ నుండి వచ్చినప్పుడు కూడా వర్షం బాగా పడిందని చూపించాను కదా లాస్ట్ వీడియోలో. మేము మళ్ళీ మా ఊరు వచ్చేసరికి అయితే వర్షం అయితే నాన్ స్టాప్. మేము ఇలాగ మా ఇంట్లో అడుగు పెట్టాము, నాన్ స్టాప్ వర్షం తగులుకుందనమాట. ఈరోజు త్రీ డేస్ అవుతుంది. త్రీ డేస్ వరకు అలాగే వర్షం పడుతూనే ఉంది నాన్ స్టాప్గా. అందుకని నాకు జలుబు కూడా తగ్గలేదనమాట. వీడియో అయితే ఎడిటింగ్ చాలా రోజుల నుంచి చేద్దాం అనుకుంటున్నాను కానీ ఇక్కడ అవ్వట్లేదు అనమాట. వాయిస్ ఓవర్ ఇవ్వాలి కాబట్టి సో ఇక్కడ చాలా డిస్టర్బెన్స్ అవుతాయి. సో అందువలన చెప్పి వాయిస్ ఓవర్ ఇవ్వలేక వీడియో అయితే కొంచెం లేట్ అయింది. ఇక్కడ నుంచి వీడియో అయితే నాన్ స్టాప్గా వస్తాయి అన్నమాట.
వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి. ఫైనల్లీ మేమైతే మా ఊరు వచ్చేసాము. చూపించాము, చెప్పాను కదా వాయిస్ వర్షం అయితే గట్టిగా పడుతుంది అని చెప్పి. మామూలు కాదు, మేము వైజాగ్ నుంచి వచ్చిన రోజు కూడా అలానే పడింది. ఇక్కడ మేము మేము అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళేప్పటికి వర్షం అయితే పడలేదు. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి గట్టిగా పడేస్తుంది అనమాట. ఓన్లీ మా ఊరు, అమ్మ వాళ్ళ సైడ్ లేదు. పార్థివి అయితే వాళ్ళ తాతయ్య గారితో ఆడేస్తుంది. అంటే మాటలు అలాగ అబ్జర్వ్ చేస్తుందండి, అలా మాట్లాడుతున్నారు ఏంటని చెప్పి.